హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. మన ఆరోగ్యానికి బలంనిచ్చే Java డైట్లో ఉన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి, పిల్లలకి ఈ Java పర్ఫెక్ట్. ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు రాగులు, ఒక కప్పు సజ్జలు, ఒక కప్పు కొర్రలు, బ్రౌన్ రైస్ ఒక కప్పు, జీలకర్ర అనమాట. వీటితో మనం Java తయారు చేసుకుందాము. ఒకవేళ కొర్రలు ప్లేస్లో అండు కొర్రలంట, ఊదలు ఏదన్నా వేసుకోవచ్చు. ఇది మాత్రం కామన్గా వేసుకోండి, ఇది మాత్రం మన ఇష్టము. కానీ ఇది వేసుకుంటే భలే టేస్ట్గా ఉంటుంది. కానీ మార్చి మార్చి కూడా వాడుకోవచ్చు అనమాట. వీటిని ఎట్లా తయారు చేయాలంటే తీసుకొని దాంట్లో చూడండి కొర్రలు వేసేసేయాలా, రాగులు వేసేయాలా, సద్దలు వేసేయాలా, జొన్నలు వేసేయాలన్నమాట. ఈ నాలుగుటిని వేసేసి తర్వాత వచ్చి మనము ఈ బ్రౌన్ రైస్ని చూడండి, దీన్ని దోరగా వేయించుకోవాలి. ఈ బ్రౌన్ రైస్ కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకోవాలి. చూపెడతాను. మీరు కడాయి పెట్టినాను, దాంట్లో బ్రౌన్ రైస్ వేసేద్దాము. చూడండి, దోరగా వేయించుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. మంట తగ్గించుకొని చేసుకోండి, ఎక్కువ పెడితే మాడిపోతుంది పైన, లోపల వేగదన్నమాట. చూడండి, 2 స్పూన్లు జీలకర్ర వేస్తాను. దీన్ని కూడా కలిపి వేపుకుందాం. చూడండి, వేగుతూ ఉన్నాయి. ఇంకా 1 మినిట్ అట్లా కలుపుతూనే ఉండాలి. చూడండి, వేగిపోయినాయి. ఇంతే, స్టవ్ ఆపేస్తాను. చూడండి, దీన్ని అయితే దీంట్లో పోసేయాలి. మొత్తం ఇట్లా కలుపుకోవాలన్నమాట. కొంచెం చల్లారనిండి, మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం మిక్స్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అట్లే పెట్టుకొని ఎప్పుడు అవసరమైతే అప్పుడు కూడా 2 రోజులకు సరిపోయేంత మిక్సీలో వేసుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు మొత్తం మిక్సీలో వేసి కూడా ఎత్తి పెట్టుకోవచ్చు, ఏమవుదన్నమాట. ఇది 1 మంత్ వరకు కూడా ఏమవుదు. కాకపోతే ఏమంటే మిషన్లో పట్టించుకోకండి. ఎందుకు అంటే మిషన్లో మెత్తగా పెట్టేస్తారు, మెత్తగా పెడితే ఇది అంత టేస్ట్ ఉండదన్నమాట. అందుకని మనము మిక్సీలో వేసుకుంటేనే బాగుంటుంది. మీకు టైం ఉన్నప్పుడు మిక్సీలో వేసి డబ్బాలో పెట్టుకోండి, స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. ఇది చాలా మంచి పౌడరు, చూడండి మీరు కూడా. మిక్సీలో వేసుకుందాము, మిక్సీ జార్లో వేసుకుందాం. ఇది మొత్తాన్ని వేసి పెట్టుకునేద్దాం. చూడండి, మిక్సీలో వేసుకుని వచ్చినాను. ఇట్లా వేసుకోవాలన్నమాట. ఇట్లా కొంచెం సన్నగా సన్న రవ్వ ఉంటుంది చూడండి, ఆ టైప్లో వేసుకుంటే కాంచుకొని తాగేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. మెత్తగా అస్సలు వేసుకోబాకండి. ఈ పౌడర్ అంతా చేసుకొని మనం ఒక ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. అట్లే వేడి మీద మాత్రం మూత వేసి పెట్టబాకండి. కొంతసేపు ఒక బౌల్లోనో ఒక ప్లేట్లోనో ఆరబెట్టుకోండి. చూడండి, మొత్తం గ్రైండ్ చేసేస్తున్నాను. దీన్ని కొంతసేపు ఆరబెట్టుకుందాం మనము. చూడండి, మొత్తం పిండిని చల్లారిన తర్వాత ఇట్లా బాక్స్లో వేసి స్టోర్ చేసి పెట్టుకోవాలన్నమాట. స్టోర్ చేసి అట్లే పెట్టుకున్నట్టయితే మనం ఎన్ని రోజులైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు Java తయారు చేద్దాము.
ఇట్లా కొంచెం పెద్ద గిన్నెగా తీసుకోవాలి. దాంట్లో మనకు కావాల్సినంత పౌడర్ అనమాట. నేను చూడండి ఎన్ని స్పూన్లు వేస్తాను. 1, 2, 3, 4, 5, 6, 7. ఇవి ఈ java అనమాట, ఇద్దరికి సరిపోతుంది. ఇప్పుడు 7 స్పూన్లు వేసినాను కదా. చూడండి, ఒక చెంబు వాటర్ పోస్తాం. పోసి ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలి, ఉంటలేం లేకుండా ఇట్లా చేసుకున్నాక స్టవ్ మీద పెడతాము. చూడండి, స్టవ్ మీద పెట్టిన తర్వాత ఇట్లా అవుతుంది. మనం కొంతసేపు ఇట్లా కలబెట్టుకోవాలన్నమాట, అడుగు అంటకుండా. కింద పౌడర్ అట్లే మిగిలిపోతుంది కదా గట్టిగా, అట్లా లేకుండా కొంతసేపు అట్లా ఇట్లా కలబెట్టుకుంటే అదంతా కొంచెం వేడెక్కిపోతుంది బాగా. java వేడెక్కిపోయిన తర్వాత చూపెడతాను. చూడండి, బాగా వేడెక్కిపోయింది, చిక్కబడిపోతాను చూడండి. ఒకవేళ ఎక్కువ తిక్కుగా అనిపిస్తే మళ్ళీ వాటర్ పోసి కలుపుకోవాలన్నమాట. ఇట్లా చూడండి, ఉడుకుతుంది కదా, స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం మంటని తగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంది, ఇంకా మంటని బాగా తగ్గించుకోవాలి. బాగా తగ్గించేసేయాలి. సిమ్లో పెట్టుకొని తర్వాత వచ్చి కాంచుకోవాలన్నమాట. బాగా తగ్గించేసినాను. ఇప్పుడు ఒక 5 మినిట్స్ కాంచితే సరిపోతుంది. ఇప్పుడు వేడెక్కేటప్పటికి 5 మినిట్స్ అయింది. తర్వాత ఇంకా ఈ ఉడుకు స్టార్ట్ అయింది కదా, ఇంకా 5 మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఆ 5 మినిట్స్లో మనం అప్పుడప్పుడు ఇట్లా వచ్చి కలబెట్టాలి, ఎందుకంటే కింద అడుగంటకుండా. అడుగంటింది అనుకోండి మాడిపోతుంది, ప్లస్ స్మెల్ వచ్చేస్తుంది, మళ్ళీ తాగలేమన్నమాట. అందుకని మీరు మార్నింగ్ ఇది కాంచి పెట్టేసినారనుకోండి, తర్వాత మనం 9కి తాగుతామంటే పొద్దున్న 6కి అంతా కాంచి పెడితే మనం తాగే టైంకి కొంచెం చల్లారుతుంది. ఇది పిల్లలకి తాగొచ్చు, పెద్దవాళ్ళు తాగొచ్చు, ఎవరైనా తాగొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ java. అసలు పొద్దున ఇది తాగేసినట్టయితే వాళ్ళు టిఫిన్ అవసరం లేదనమాట. ఈ java తాగేసి ఆఫీసులకి వెళ్ళిపోవచ్చు, పిల్లలకి స్కూల్కి పంపించవచ్చు. హెల్తీ అయిన java కదా. చూడండి, 5 మినిట్స్ అయిపోయింది, java బాగా ఉడికిపోయింది అనమాట. అంతే, ఇంకా స్టవ్ ఆపేయాలన్నమాట. ఫ్యాన్ కిందన్నా లేదంటే స్టవ్ మీద ఇట్లే పెట్టేసినా చల్లారిపోతుంది. చల్లారిపోయిన తర్వాత చూద్దాము. చూడండి, చల్లారిన తర్వాత ఇట్లా చిక్కగా అయిపోతుంది అనమాట. మనం బాగా దీన్ని ఇట్లా కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకున్నాను. ఇప్పుడు మనము చూడండి, పెరుగు మనకి ఎంత కావాలంటే అంత పెరుగు వేసుకోవచ్చు. నేను హాఫ్ లీటర్ వేస్తున్నాను, మన ఇష్టం అనమాట. చూడండి, మొత్తం పెరుగు కలిపేసేయాలి. చూడండి, దాంట్లో సాల్ట్ ఒక స్పూన్ వేసినాను. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. చూడండి, గ్లాస్లో తీసుకుందాము. చూడండి, మన java రెడీ అయిపోయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.